దక్షిణాది సినీ రంగంలో లేడీ సూపర్ స్టార్ గా గుర్తింపు పొందిన నటి నయనతార. నటనతో పాటు వ్యక్తిగత జీవితం, రంగు, మతం, కెరీర్ ఎంపికలపై కూడా ఎన్నో విమర్శలు, చర్చలు ఎదుర్కొంది. వాటిపై స్పష్టత ఇక్కడ చదవండి. ఒకటి, రంగు గురించి విమర్శలు. Please share and subscribe for more updates. Nayanthara తలుకుబారిన గోరరు కాదు, కానీ రంగుతో కాదు. నటనా నైపుణ్యం, స్క్రీన్ ప్రెజెన్స్, డాన్స్, డైలాగ్ డెలివరీతో ఆమె స్టార్గా ఎదిగింది. దక్షిణాదిన టాలెంట్ ను ఆదరించే ప్రేక్షకులున్నారు అని ఆమె నిరూపించింది. రెండు, బ్యూటీ ట్రీట్మెంట్స్ నిజం. నయనతార లుక్స్ లో మార్పులు కనిపించడాన్ని అనేక మంది గమనించారు. అయితే ఆమె ఎప్పుడూ బ్యూటీ ట్రీట్మెంట్ చేశానని ప్రకటించలేదు. మేకప్, స్కిన్ కేర్, సినిమాటోగ్రఫీ వలన కూడా రూపంలో మార్పులు వచ్చొచ్చు. ఇది వ్యక్తిగత విషయం. మూడు, ఫిల్మీ బ్యాక్ గ్రౌండ్ లేకుండా స్టార్డమ్. నయనతారకు ఎలాంటి సినీ నేపథ్యం లేదు. మలయాళంలో మంచి గుర్తింపు తెచ్చుకుని అక్కడి నుంచి తమిళం, తెలుగులోకి ప్రవేశించి రెండు సున్నా సున్నా ఐదులో చంద్రి వంటి బ్లాక్ బస్టర్ ద్వారా స్టార్గా మారింది. నాలుగు, అతిలోక సుందరి ట్యాగ్. కెరీర్ ప్రారంభంలో గ్లామర్ పాత్రలు చేసిన తర్వాత పెర్ఫార్మెన్స్ బేస్డ్ పాత్రలు చేస్తూ అభిమానుల హృదయాలు గెలుచుకుంది. అందుకే ఆమెకు ఈ బిరుదు లభించింది. ఐదు, విఘ్నేష్ శివన్తో సంబంధంపై విమర్శలు. నయనతార, విఘ్నేష్ శివన్ల లివ్ ఇన్ రిలేషన్ కు కొందరు వ్యతిరేకత చూపారు. కానీ ఇది వారి వ్యక్తిగత జీవితం. రెండు సున్నా రెండు రెండులో వారు వివాహం చేసుకుని ఇద్దరు పిల్లల తల్లిదండ్రులుగా మారారు. ఆరు, మత మార్పిడి నిజమేనా? నయనతార అసలు పేరు డయనా మరి కురియన్. క్రిస్టియన్ కుటుంబానికి చెందిన ఆమె రెండు సున్నా సున్నా తొమ్మిదిలో గంగా పుష్కరాల సమయంలో హిందూ మతంలోకి మారినట్టు వార్తలు వచ్చాయి. కానీ ఆమె దీనిపై అధికారికంగా ఏమీ చెప్పలేదు. ఇది పూర్తిగా ఆమె వ్యక్తిగత స్వేచ్ఛ. ఏడు, గ్లామర్ సినిమాలపై విమర్శలు. కెరీర్ ఆరంభంలో గ్లామర్ పాత్రలు చేసినప్పటికీ తర్వాత మాయా, అరం, కోలమావు కోకిల, నెట్టికన్నీరు వంటి సినిమా పాత్రలతో శక్తివంతమైన నటి అనిపించుకుంది. విమర్శలకు ఆమె నటనే సమాధానమైంది. ఎనిమిది, పిల్లల సరోగసీ వివాదం. నయనతార, విఘ్నేష్కు రెండు సున్నా రెండు రెండులో ఇద్దరు పిల్లలు సరోగసీ ద్వారా పుట్టారు. చట్టబద్ధంగా ప్రక్రియ జరిగిందని వారు తెలిపారు. అయినా కొంతకాలం పాటు ఇది వార్తల్లో నిలిచింది. సారాంశంగా చెప్పాలంటే నయనతార రంగుగాని, మతంగాని, రిలేషన్ గాని ఇవేవీ ఆమె విజయానికి అడ్డుకాలేకపోయాయి. నటనా ప్రతిభే ఆమెను లేడీ సూపర్ స్టార్ గా నిలబెట్టింది.